నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ తెచ్చింది బీవీనే ఒప్పుకున్న ఎమ్మెల్యే జయహో బీసీ కార్యక్రమంలో బీవీ. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు స్టేట్ కాల్ ఆదేశాల మేరకు జయహో బీసీ కార్యక్రమంను కర్నూలు జిల్లా పార్లమెంట్ టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు సత్రం రామకృష్ణుడు ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బీవీ జయనాగేశ్వరరెడ్డి పాల్గొని స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలో నిర్వహించారు. ముందుగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలో ఎన్టీఆర్ కూరగాయల మార్కెట్ సమీపంలో గల వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు సమర్పించి అక్కడి నుండి పాదయాత్రగా వచ్చి చేనేత పితామహుడు పద్మశ్రీ మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జయహో బీసీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ తెచ్చింది అప్పటి మంత్రి బీవీ మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఒప్పుకున్నందుకు సంతోషమని జయహో బీసీ కార్యక్రమంలో బీవీ జయనాగేశ్వరరెడ్డి అన్నారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తామన్న వైసీపీ పార్టీ ఎక్కడా అని ప్రశ్నించారు. ఎల్లప్పుడూ వందకు వంద శాతం బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీనే అన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న రెడ్డిలందరూ బీసీ రెడ్లని అన్నారు. జయహో బీసీ కార్యక్రమంకు ముఖ్య నాయకులను పిలిపిస్తే పిలిస్తే ఇంతమంది వచ్చారంటే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అని ఇట్టే అర్థమవుతుందని తెలిపారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపించినప్పుడు కేవలం బడుగు బలహీన వర్గాల కోసమే పార్టీ పెట్టాడు. ఆ పార్టీ పెట్టడం కూడా కేవలం బడుగు బలహీన వర్గాలనే పైకి తేవాలనే కార్యక్రమంలోనే పెట్టినాడు పెట్టినాడు. అభివృద్ధి పథంలో జరిగిందంటే బీసీలకి ఒక తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే.
ఇంతవరకు మన నాయకులందరూ మాట్లాడినారు. అణగారిన వర్గాలకు ఎవరికైనా కానీ అడ్రస్ చూపించిన వ్యక్తి అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. అదే రకంగా ఒక అచ్చెన్నాయుడు గారు, ఎర్రం నాయుడు గారిని ఎంపీగా చేసిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ జిల్లాలో కేఈ కృష్ణమూర్తి గారిని మంత్రిగా ఎంపీగా చేసిన పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ రోజుల నుంచే కాంగ్రెస్ పాలన సాగిస్తున్న రోజున విపరీతంగా ఇబ్బందులు పెడుతున్నప్పుడు ప్రతి ఒక్కరిని గుర్తించి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు పెద్ద పీట వేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పెట్టినా, రజకులు సదస్సు పెట్టినా, కమ్మరి కుమ్మరి చేనేత వర్గాల సదస్సులు పెట్టినా, ఎవరు సదస్సులు పెట్టినా ఒక వాల్మీకి కండువా వేసుకొని రావాలన్నా బివి మోహన్ రెడ్డి, ఒక కురవ గొంగలి వేసుకొని తిరగాలన్నా బివి మోహన్ రెడ్డి, చేనేత చిట్టి గర్వంగా వేసుకొని సోమప్ప సర్కిల్లో నిలబడి మాట్లాడాలన్నా బివి మోహన్ రెడ్డి గారే. వరకు చెప్పుకుంటున్నాం, నాయన మా తండ్రి గారి నుంచి నా వరకు కూడా బీసీ రెట్లు అని చెప్పుకునే రెట్లు మేమే అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. ఈరోజు రెండు వేల ఎమ్మిగనూరు పట్టణము, ఎమ్మిగనూరు మండలము, నందవరం మండలము, గోనెగండ్ల మండలంలో ముఖ్య నాయకులు వేదిక మీద మైకు పట్టుకొని మాట్లాడితేనే గంట సేపు పట్టిందంటే ఇక తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఎంత ప్రాధాన్యం ఉందో, ఏ కులానికి ఎంత ప్రాధాన్యం ఉందో మీకందరికీ అర్థమవుతా ఉంటుంది. ఇప్పుడు వాళ్లకు కూడా ఈరోజు డిఏలు జీతాలు సరిగ్గా కనీసం వాళ్ళకు మనసులో ప్రేమ లేకపోయినా డ్యూటీ మీద ప్రేమతో డ్యూటీ బౌండెడ్ గా చేస్తున్నటువంటి పోలీసులకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. సర్కిల్ మొత్తం మూసేసి బీసీల మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపుతో బస్సు యాత్ర చేస్తే కనీసం కుర్చీలలో కూర్చున్నటువంటి వాళ్ళు లేరు. అక్కడ ఆల్రెడీ గంటకే మాయమైపోయారు ఆ బీసీ యాత్ర బస్సు యాత్రలో. కేవలం ముఖ్యమైన నాయకులు నా ముందున్నటువంటి ఇన్ని వందల మంది ఉన్నారంటే పట్టణంలో, ఎమ్మిగనూరు మండలంలో, గోనెగండ్ల మండలంలో, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి నందవరం మండలంలో కేవలం ముఖ్య నాయకులను పిలిస్తేనే ఇంతమంది స్వేచ్ఛగా నిలబడ్డాం, రోడ్డులో నిలబడి మాట్లాడుతున్నాం తప్ప వైసీపీ పార్టీ మీటింగులు పెట్టినట్లు బ్యారికేడ్లు కట్టి ఫ్లెక్సీలతో మూసి కట్టెలు పట్టుకొని కట్టెలు కట్టి అదే రకంగా చేతులు కొద్ది రోజులు పోతే తాళ్ళు కూడా కట్టి కూర్చోబెడతారేమో ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఎక్కడ కూడా కూర్చునేటువంటి పరిస్థితి లేదు, వినేటువంటి పరిస్థితి. ధోబీ ఘాట్లని స్థలాలను కొట్టేశారు. ఏ ఒక్క బీసీ వర్గానికి కూడా ఒక్క పనిముట్టించిన దాఖలాలు లేవు. కనీసం ఈ రోజు ఏ ఒక్క కార్యక్రమాన్ని చేయకుండా బ్యాక్ బోన్ క్లాస్ అంట, బీసీలంటే బ్యాక్ బోన్ క్లాస్ అంట, బ్యాక్వర్డ్ క్లాస్ కాదంట, బ్యాక్ బోన్ క్లాస్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అబ్బా అనుకున్నా నేను కూడా, నిజంగా ప్రేమ ఉంది జగన్మోహన్ రెడ్డికి బీసీల మీద అని. మరి ఈ రోజు అడుగుతున్నా, సగర కులానికి ఉప్పర కులానికి చెందినటువంటి ఒక ఆడ కూతురుకు మానభంగం చేస్తే గంజహల్లిలో బీసీలు బీసీలని ప్రేమ వలకపోసే మీరు ఆ బిడ్డకు అన్యాయం చేసింది కొంతమంది వైసీపీ పార్టీ నాయకులంటే కనీసం పలకరించిన పాపాన కాదు, శిక్ష వేయాలనే తపన కూడా లేదు మీకు. వస్తానని చెప్పి ఎక్కడున్నాడు మీ గన్ను, ఎక్కడున్నాడు మీ జగను అని అడుగుతున్నాం ఈరోజు. ఇన్ని రకాలుగా ఒక్క బీసీ కార్పొరేషన్ ఈ రోజు సోమప్ప గారి సాక్షిగా, పాదాల సాక్షిగా ఇక్కడ బీసీ మంత్రం చెప్పుకునే గుమ్మనూరు జయరాం గారు కావచ్చు, ఈ రోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కావచ్చు, నేను సవాల్ విసురుతున్నా, బీసీ సంక్షేమం కింద ఎంతమందికి ఎన్ని లోన్లు ఇచ్చారు మీరు, ఎన్ని లోన్లు ఎన్ని వేల కోట్లు డబ్బులు ఇచ్చారు, శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా అని అడుగుతున్న ఎమ్మెల్యేకి, మంత్రులకి, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు. పేదల పీకలు నొక్కుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. బడుగు బలమైన ఆస్తిని ఇష్టం వచ్చిన కార్యక్రమానికి వాడుకోవాలని మీరు చూస్తే మీ మా ఎమ్మిగనూరు ప్రజల వాల్మీకుల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తరువాత ఆ సభలోనే ఆ రోజే చెప్పా నేను, వాల్మీకి సోదరులు నన్ను అడిగారు, సార్ మొక్క నాటండి, మొక్క నాటి మాకు వాల్మీకి భవన్ కట్టాలంటే కనకమేడల రవీంద్రనాథ్ ఎంపీ గారి దగ్గర నుంచి అరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకుని తెచ్చిన డబ్బుని ఐదు సంవత్సరాలు నేను ఓడిన తర్వాత కేశవరెడ్డి గారు మీకు బీసీల మీద ప్రేమ ఉంటే ఎందుకు ఒక్క రూపాయి కూడా వినియోగించలేదు వాల్మీకులకని అడుగుతున్నా ఈరోజు. మరి ఎక్కడ ఆ రోజు బాకాలు ఊదారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఈ రోజు ఎస్టీల్లో చేర్పిస్తాం వాల్మీకులు అని చెప్పి ఇదే సర్కిల్లో మీటింగులు పెట్టి కర్నూలు జిల్లా మొత్తం ఒక దంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన మీరు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తప్పను, మడమ తిప్పనని చెప్పి మాట తప్పలేదా, మడమ తిప్పలేదా వాల్మీకుల విషయాన్ని అడుగుతున్నా. అదే రకంగా చేనేతలు, ఈరోజు చేనేతల మీద ఎంత ప్రేమ వచ్చింది. టెక్స్టైల్ పార్క్ ఏదైతే ఉందో వంద ఎకరాలు కేటాయించి చేనేత కళాకారులతో పాటు పని లేనటువంటి ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తే పని లేని వాళ్ళకని చెప్పి ఆ రోజు వంద ఎకరాలు కేటాయించి ఐఎల్ఎఫ్ఎస్ ద్వారా డిపిఆర్ చేసి యాంకర్ క్లయింట్ తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మొప్పించి ఆ యొక్క భూమిని కేటాయిస్తే, మొన్న ఎక్కడో ఇంటర్వ్యూలో చూశాను నేను, కేశవరెడ్డి గారు చెప్తున్నారు, అయ్యా నాకు సంబంధమే లేదంట చేనేతలకు సంబంధించిన టెక్స్టైల్ పార్క్, మేము చెప్పలేదు, మేము చెయ్యలేదు, అది చెప్పింది బివి మోహన్ రెడ్డి, చెప్పింది జయనాగేశ్వర రెడ్డి, ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఖచ్చితంగా కరెక్టే కేశవరెడ్డి గారు మీరు చెప్పింది. చేనేతల కోసం ఆలోచించేది నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారే, దాని గురించి మాట్లాడేది జయనాగేశ్వర రెడ్డి గారే. నో డౌట్ దాంట్లో మీరే ఒప్పుకున్నారు. ఎందుకంటే సంతోషం మీస్తూ ఉంటే ప్రత్యేకంగా గోనెగండ్లలో ఒక పైలాన్ని స్థాపించి ఆ పైలాన్లో చెప్పడం జరిగింది, టెక్స్టైల్ పార్కును మళ్ళీ జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇక్కడే ఆ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతామని పైలాన్ని నాటింది, పెట్టింది తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కాదని అడుగుతున్నా.